అంతర్జాతీయ శ్రామిక వర్గ పోరాట దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో APRCS జెండాను కాకినాడ జిల్లా పెదపూడి శివారు కైకవోలు సెంటర్లో ఆవిష్కరించారు. జిల్లా నాయకులు మడికి సత్యం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు ముఖ్య అతిథిగా విచ్చేశారు, ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజుబాబు మాట్లాడుతూ శ్రమజీవులకు అండ ఎర్ర జెండా అన్నారు. ఆనాడు అమెరికా చికాగో నగరంలో అమరులు చిందించిన రక్తంతో ఈ ఎర్ర జెండా ఎరుపెక్కింది అని, ఎనిమిది గంటల పనిదినం, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల వినోదం అంటూ హక్కులు సాధించిన అమరులు త్యాగం ఎనలేనిది అని కొనియాడారు. కార్యక్రమంలో ఏఐఎఫ్టియు జిల్లా నాయకులు డి నారాయణమూర్తి, ఏఎల్ఏ సత్యబాబు, బొచ్చ యేసు, రెడ్డి దుర్గాదేవి, బాబీ, అనిల్, రాంబాబు, లోవరాజు, పెదకాపు, ముగ్దుం తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఆనాడు చికాగో నగరంలో అమరులు చిందించినటువంటి రక్తంతో ఎరుపెక్కినటువంటి ఎర్ర జెండా శ్రమజీవుల కష్టజీవులకి అండ. ఆ జెండాని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం నేడు ప్రజానికానికి, దోపిడీ గురవుతున్నటువంటి పీడిత ప్రజానికానికి ఉన్నది. ఎందుకనంటే బీజేపీ కేంద్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి పదకొండేళ్లలో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదనంతను కూడా కార్పొరేట్ శక్తులకు దా దోచిపెడతా ఉన్నారు. దీన్ని ప్రజలు ప్రశ్నించకుండా మతతత్వం వైపుకి నడిపిస్తూ ఉన్నారు, మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ఒకవైపున చూస్తే సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పెరిగినటువంటి ధరలు, అలాగే పన్నుల భారం, అలాగే నిరుద్యోగ శాతం తీవ్రంగా పెరిగిపోయింది. అనేక రుగ్మతలతో, అసమానతలతో ఈ దేశంలో ఉన్న ప్రజలు మరి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక పక్క చూస్తే అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి అడవులో ఉన్నటువంటి అమాయక ఆదివాసీలని, ఆదివాసీల కోసం పోరాడుతున్నటువంటి మరి యొక్క మావోయిస్టుల్ని అక్కడ దమనకాండ సృష్టించి మారణహోమాన్ని సృష్టిస్తూ ఉన్నారు. అమాయకులైనటువంటి అమాయకమైనటువంటి ఆదివాసుల్ని చంపే చంపేస్తా ఉన్నారు. ఒక భయానకమైనటువంటి వాతావరణం సృష్టించి వారిని అడవుల్లోంచి గెంటేసి ఈ అడవులను కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడానికి పూనుకుంటూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మరి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా, కార్మిక సంఘం ఆధ్వర్యంలో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఆపరేషన్ కగారిని నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి యొక్క శాంతి చర్చలకి సిద్ధపడినటువంటి మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరిపి మరి ఇక అడవుల్ని కాపాడాలి, ఆదివాసీల్ని రక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలకు, దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా మరి అన్ని కులాల్లో ఉన్నటువంటి, అన్ని మతాల్లో ఉన్నటువంటి ప్రజానీకం, పీడిత ప్రజలందరూ కూడా ఏకమవలసిన అవసరం ఉంది. మరి కులాలకి మతాలకి అతీతంగా ముందుకొచ్చి మేడే స్ఫూర్తితో పోరాడాలని చెప్పి సందర్భంగా పిలుపునిస్తున్నాం.